జన సైనికులకి వీర మహిళలకి చేతులెత్తి మీ అందరికీ మనస్ఫూర్తిగా మీకు నమస్కరిస్తున్నా మీరు రాష్ట్రం కోసం తపన పడ్డారు రాష్ట్ర బాగా కోసం పడ్డారు సో మీ అందరికీ చాలా చాలా మనస్ఫూర్తిగా నేను ఈ సందర్భంగా మీకు ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నా అలాగే మనం అడుగుతూ ఉన్నారు ఏమైనా ఆశించావా నువ్వు పదవులు ఉప ముఖ్యమంత్రి అవుతావని ఆశించావా నిజంగా చెప్పాలని నిజంగా ఏమి ఆశించలే నేను మీరు చూశాను అసెంబ్లీలో కూడా మొట్టమొదటి నేను మాట్లాడినప్పుడు ఎవరైతే మన దురదృష్టం ఏంటంటే మనందరం కూడా చరిత్ర ఎప్పుడు మర్చిపోతూ ఉంటాం నిన్నగాక మొన్న వచ్చిన నాయకులు గుర్తుండిపోతారు కానీ ఈ నేల కోసం ఎవరు త్యాగం చేశారో వాళ్ళు మర్చిపోతూ ఉంటాం మన అమరజీవి పొట్టి శ్రీరామ శ్రీరాములు గారి పేరు ఎందుకు చెప్పానంటే పేరును ఒక డొక్క సీతం గారి పేరు ఎందుకు చెప్పానంటే వారి చేసిన సేవలు మర్చిపోతే మనం కృతజ్ఞహహీనం అయిపోతాం అందుకే నాకు ప్రత్యేకించి వారి ప్రేరణతో వచ్చినవాడిని ఒక వ్యక్తి మన కోసం ఎందుకు త్యాగం చేయాలి అలాంటి ప్రేరణతో వచ్చాను అందుకే నేను పదవులు ఏమి ఆశించలేదు అలాంటి పదవులు ఆశించిన వాడిని నాకు వచ్చి నేనేమి ఎవరిని పదవులు అడగలేదు ఏమి చేయలేదు మీరు చూస్తే నేను ఎక్కడా కూడా ఎలక్షన్ టైంలో నేను ఉప ముఖ్యమంత్రి అవుతానని కానీ అసలు ఏమి నేను మాట్లాడలేదు దాని గురించి చెప్పలే పదవులు ఉన్నా లేకపోయినా పని చేస్తాం ప్రజల కోసం పని చేద్దాం నిలబడదాం ఈ తప్పని తప్ప వేరే ఆలోచన లేదు అలాంటి మనకి ఈరోజున మన ప్రభుత్వంలో భాగస్వామ్యం అవటం మనందరికీ కూడా చాలా పెద్ద బాధ్యత ఈ మనం ఈ ఇరవై ఒక్క మందిని కూడా మన ఎమ్మెల్యేలు కానీ మిమ్మల్ని కానీ కలవడానికి ఎందుకు ఇంత టైం పట్టింది అని అంటే నేను ఎప్పుడు అలా అధికారం నేను చూడలేదు ఎమ్మెల్యేగా అడుగుపెట్టాల అధికారం ఎప్పుడు చూడలే ప్రజలతో పోరాటం చేసుకుంటే వెళ్ళిపోయాను తప్ప ఎక్కడ కూడా అధికారం ఎలా ఉంటుంది దాని తాలూ కష్ట నష్టాలు ఏంటి దాని బా లోతుపాతు ఏంటి మనకి ఎప్పుడు తెలియదు అసలు నాకు బాధ్యత తీసుకోగానే చాలా కీలకమైన శాఖలు మనం తీసుకున్నాం సివిల్ సప్లైస్ అలాగే సినిమాగ్రఫీ టూరిజం దాంతోపాటు పర్యావరణం అటవీ శాఖ అలాగే పొల్యూషన్ శాఖ పంచాయతీరాజ్ రూరల్ వాటర్ సప్లై ఇన్ని కీలకమైన శాఖలు తీసుకున్నప్పుడు నాకు ఓటే అనిపించింది చాలా అవగాహన ఉండాలి ప్రత్యేకించి శాఖలు కూడా నేను అందరూ అనుకోవచ్చు ఎందుకు పెట్టుకున్నాను నేను ఈ శాఖలని అంటే ఇది నా చాలా బాధ్యత ఉంది పదే పదే మాట్లాడానికి నేను కొంత దాన్ని సంపూర్ణంగా కొంత ఒక విధి విధానాలు ఏర్పరిచిన తర్వాత సరైన సమయంలో బాధ్యతల నుంచి కూడా తప్పుకుంటాం ఇంకెవరికైనా కూడా అప్పగించేస్తాను కాకపోతే అది చేసే ముందు ఖచ్చితంగా విధి విధానాల మీద చాలా బలమైన ఒక విధి భావం విధి విధానాలు బలవంగా ఏర్పరిచి ఆ బాధ్యతలు అప్పుడు చెప్తాను అలాగే మన అందరి మీద కూడా ఐదు సంవత్సరాల కాలం గిరుం తిరిగిపోతుంది ఎక్కువ సమయం పట్టుదు అలాగే మన ఎమ్మెల్యేలందరికీ కూడా పోటీ చేయని చోట్ల కూడా మన నాయకులందరికీ కూడా ఇది భవిష్యత్తు ఉన్న పార్టీ అది